అదే అండి, we were all waiting for it. అంటే చాలా ఆబ్వియస్లీ చాలామంది వే జాబులు లేకుండా చదువుకున్నాను. I was working, నేను జా- చదువు జాబ్ చేసుకుంటూ చదువుకున్నాను. I was working in event management company. So అది చదువు చేస్తూ చదువుకుంటుంటే అది two leave two months leave తీసుకొని ఇది రాసిన తర్వాత మళ్ళీ I went back to job. ఈ ప్రాసెస్ ఫాస్ట్ అవుతుంది అని చెప్పి అది వదిలేసిన తర్వాత మొత్తం దాని మీద కేసు పడిపోయి ఎక్కడిదక్కడ ఆగిపోయింది. ఏప్రిల్ నుంచి no employment at all. So ఇది ఒక ఎంప్లాయ్మెంట్ ఇష్యూలా కాకుండా ఇది స్టేట్లో ఉన్న ఎకానమీ ముందుకెళ్ళాలి, సోషల్ స్టేటస్ అందరిది ముందుకెళ్ళాలన్న పాయింట్లో చూస్తే చాలా ఇయర్స్ నుంచి ఆగిపోయింది. ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ నుంచి ఏది నోటిఫికేషన్ రాలేదు. సో అట్లీస్ట్ ఆ పాయింట్లో ఆలోచించి కూడా ఇది ముందుకు తీసుకెళ్ళితే it will benefit everybody. లేకపోతే మళ్ళీ ఇది క్యాన్సిలేషన్, అది క్యాన్సిల్, రీ మెయిన్స్, రీ నోటిఫికేషన్ ఇలాంటివన్నీ వద్దు. ఇంకా ఇప్పటికీ చాలా నీట్గా జరిగింది ఎగ్జామ్. అసలు ఆ- <clears throat> చాలామంది అమ్మాయిలు ఆ, అక్కడే ఎక్కడైతే రాసారు exam, they were they were they did not even have time to go to washrooms. So అంత అసలు ఇంత వాష్రూమ్స్ ప్రాబ్లమ్ అవుతున్నాయి కదా, అసలు మాకు వాష్రూమ్ వెళ్ళడానికి కూడా టైం లేదు because we have to write the answers. So ఇట్లాంటివి అన్ని చిన్న చిన్న విషయాల మీద మేము ఇంకా మాట్లాడలేము because we're all tired of it. మేము ఇంకా ఇంకేం ఎక్కువ మాట్లాడలేము. మాకు we're we were ready to take the appointments probably in May or June or July. ఇంకా పోస్ట్పోన్ అవుతూనే ఉంది, ఇంకా పోస్ట్పోన్ అవుతుంది. ఇది ఎంత జల్దీ కుదిరితే అంత జల్దీ ఇవ్వ- ఇస్తే బెటర్ అని అనుకుంటున్నాం, అంతే.
ఒకటి ఏంటంటే ఇక తెలంగాణలో కొట్లాట ఏం కొత్త కాదు. సో మనం తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినాం. ఇప్పుడు మా ఉద్యోగాల కోసం ఇప్పుడు మేము కష్టపడి చదివి ఇప్పుడు మా మా పాత్ర ఎంతవరకు ఉంటుంది అంటే విద్యార్థుల పాత్ర ఎప్పుడు కూడా చదివి ఎగ్జామ్ రాయడం వరకే ఉంటుంది. కానీ ఇక్కడ అన్ఫార్చునేట్లీ ఏమైపోయిందంటే కోర్టులో కూడా మేము కొట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎట్లా అంటే మేము మెరిట్ విద్యార్థులం, మా మెరిట్ నిరూపించుకోవడానికి ఇప్పుడు మేము ఏం చేయాలన్న ప్రశ్నార్థకంలో మేము మిగిలిపోతున్నాం. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కోర్టులో కొన్ని అలిగేషన్స్ చేశారు. ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ ఒక అమ్మాయి ద్వారా స్టార్ట్ అయింది ఇదంతా అలిగేషన్స్ అంతా కూడా. ఏంటంటే ఆ అమ్మాయికి రీకౌంటింగ్లో తక్కువ మార్కులు వచ్చాయి, అరవై మార్కులు ఏదో తగ్గించేశారని చెప్పేసి వచ్చారు. సో దానికి కూడా టీజీపీఎస్సీ నుంచి వాళ్ళు ఒక క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయి ఫోర్జరీ చేసిన అన్న విషయం వాళ్ళు చెప్పడం జరిగింది. దాని అది కూడా కోర్టుకు కోర్టుకు సబ్మిట్ చేసింది అనమాట. సో కోర్టు అంతకు ముందు అంటే సబ్మిట్ చేయకన్నా ముందు ఈ విషయం సీరియస్గా తీసుకొని స్టే ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి మొదలుకొని ఇప్పుడు ఇవాళ జడ్జిమెంట్ కూడా ఏమి ఇచ్చారంటే అండి, రీఎవాల్యుయేషన్ చేయమని ఇచ్చారు. అంటే కోర్టు కూడా మా మెరిట్ని నమ్మింది కాబట్టి రీఎవాల్యుయేషన్ అనేది ఇచ్చింది. ఇప్పుడు రీఎవాల్యుయేషన్, రీమెయిన్స్ ఇట్లాంటి ప్రాసెస్ ద్వారా ఏమవుతుంది అంటే ఒక నోటిఫికేషన్ అనేది ముందరకు పోదు. నోటిఫికేషన్ ముందరకు పోతే ఇది ఆల్మోస్ట్ పన్నెండేళ్ల తర్వాత వచ్చిన నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ ముందరకు పోకపోతే చాలా మంది విద్యార్థులు ఎవరైతే నిరుద్యోగులు మిగిలిపోతున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఏజ్ అనేది అది కూడా కన్సిడర్ చేసుకోవాలి. అదంతా కూడా కన్సిడర్ చేసుకొని నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కూడా దీన్ని పొలిటిసైజ్ చేయకుండా, ఇప్పుడు Group one రాష్ట్రంలో ఎట్లయిపోయిందంటే Group one అనేది ఒక పొలిటి పొలిటీషియన్స్కి ఒక హాట్ కేక్ లాగా అయిపోయింది. వాళ్ళు ఏంటంటే ప్రతిసారి Group one మీదనే, గ్రూప్ టూ గ్రూప్ త్రీ మీద ఎవరు మాట్లాడరు అంటే Group one మీదనే మాట్లాడతారు. ఎందుకంటే ఇది రాష్ట్రంలో దీనికి ఉన్న ప్రాముఖ్యత అలాంటిది. దీన్ని రాజకీయం చేయాలని చాలా చాలా మంది మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఎట్లాంటి పరిస్థితి వచ్చిందంటే ఇవాళ మేము ఎస్సీ ఎస్టీ స్టడీ సర్కిల్ నుంచి చదువుకొని వచ్చిన పిల్లల్ని కూడా మూడు కోట్లు ఇచ్చామా అది ఇచ్చామని చెప్పి మాట్లాడతారండి. ఇప్పుడు ఆయనను మేము ఇన్స్పిరేషన్గా తీసుకొని మా మేము మేము చదువు చదువుకోవాలి, మా మా బతుకులు మారాలని చెప్పేసి అని మేము ఇట్లా వస్తే ఇప్పుడు కూడా మా బతుకుల మీద మన్ను కొట్టాలని చూస్తారు, మా నోటి దగ్గర ఉన్న కూడిని లాక్కొని కింద పడేయాలని చూస్తారు. ఇప్పుడు కింద పడేసి మీరు మళ్ళీ రీమెయిన్స్ పెట్టండి, రీఎవాల్యుయేషన్ పెట్టండి అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇప్పుడు అవన్నీ ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ అండి. అక్కడ నుంచి మొదలుకొని ప్రతి గవర్నమెంట్ దీన్ని పొలిటికల్గా ఇది చేసుకొని ఇది చేసుకొని ఇప్పుడు ఆల్మోస్ట్ మూడేళ్ళు మేము లాస్ అయ్యామండి. మూడేళ్ళు మాకు ఎవరు తిరిగిస్తారు? ఇప్పటికైనా కోర్టు కోర్టులు కానీ గవర్నమెంట్ కానీ న్యాయబద్ధంగా మా మాకు ఏదైతే మొన్న జిఆర్ఎల్ పబ్లిష్ చేశారో మేము అందరం కూడా జిఆర్ఎల్ వచ్చిన వాళ్ళము. ఇంకోటి ఏంటంటే యూపీఎస్సీలో కూడా చాలా మంది ర్యాంక్స్ కొట్టిన వాళ్ళు ఉన్నారండి. టీజీపీఎస్సీలో ర్యాంక్ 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 లెవెన్ వచ్చి ర్యాంక్ ట్వంటీ వన్ వచ్చిన అమ్మాయికి మొన్న యూపీఎస్సీలో ర్యాంక్ లెవెన్ వచ్చింది. సో ఇక్కడ నువ్వు మెరి ఇక్కడ నువ్వు మెరిట్ స్టూడెంట్ కాకపోతే అక్కడ కూడా రారు కదండి. ఇప్పుడు వీళ్ళు అన్నట్లు మా పేపర్ లేదో సరిగా దిద్దలేదు, ఎవాల్యుయేటర్ సరిగా చేయలేనప్పుడు అక్కడ కూడా అలాగే ఉంటుందా అండి? లేదు కదా. యూపీఎస్సీ అనేది ఒక నేషనల్ వైడ్ ఎగ్జామ్ కాబట్టి ఇక్కడ మెరిట్ని అక్కడ కూడా సర్టిఫై చేశారు. వీళ్ళు తల మాటకు ముందు యూపీఎస్సీ, మాటకు వెనక యూపీఎస్సీ అని మాట్లాడతారు. అట్లా అంటే యూపీఎస్సీ అసలు నీకు ఎగ్జామ్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యే వరకు కీ పేపర్ కూడా ఇయ్యదండి, ప్రిలిమ్స్ కీ పేపర్. అట్లాంటిది ఇవాళ టీజీపీఎస్సీ దాని దాని ట్రాన్స్పరెన్సీ దానికి ఒక వెపన్ లాగా అయిపోయింది. ఇప్పుడు బోర్డు కూడా ఏంటంటే నిష్పక్షపాతంగా వాళ్ళు కూడా మాకు మా మా పిల్లలకి ఎగ్జామ్ పెట్టుకోవాలని, గవర్నమెంట్ కూడా మా పిల్లలకి ఎగ్జామ్ పెట్టుకోవాలని. ఆ రోజు మేము ఫస్ట్ డే ఎగ్జామ్ పోయినప్పుడు పరిస్థితి ఎట్లా అంటే అండి, సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది, సుప్రీంకోర్టు ఏం చెప్తుందో అని చెప్పి మా కండ్ల నిండా నీళ్ళు పెట్టుకొని పోయినామండి. మా తల్లిదండ్రులు మేము చాలా ఆనంద ఆందోళనకు గురైనాం. ఆ రోజు మేము కొంచెం ముందుకు పెట్టండి, మేము పోస్ట్పోన్ చేయని రోడ్ల మీదకి వచ్చిన కొట్లాడిన విద్యార్థులను కూడా మేమే అండి. ఇవాళ మేము ఆ రోజు గవర్నమెంట్ లేదండి మేము కండక్ట్ చేస్తాము, మీరు రాండి బాబు రాయండి, మేము ఖచ్చితంగా ఎగ్జామ్ కంప్లీట్ చేస్తామంటే గవర్నమెంట్ నమ్మి మేము పోయి మేము రాసి ఇవాళ మెరిట్లో తెచ్చుకున్నాము. ఇవాళ మా మెరిట్ని కూడా నిరూపించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కోర్టు కూడా ఎక్కడ కూడా మా మెరిట్ చెల్లదని చెప్పి చెప్పలేదండి. కోర్టు జిఆర్ఎల్ అది పక్కన పెట్టమని చెప్పినా కూడా మా కోర్టు రీఎవాల్యుయేషన్ అనే టాపిక్ తీసుకొచ్చి రీఎవాల్యుయేషన్ చేయడం అంటే మా మా మెరిట్ని కోర్టు ఎంతో కొంత నమ్మింది కాబట్టి రీఎవాల్యుయేషన్ అనేది ఇచ్చింది. దానికి కూడా మేము ఇప్పుడు ఎందుకు ఒప్పుకోవట్లేదు అంటే మా మీద మాకు నమ్మకం ఉంది, బోర్డు మీద కూడా నమ్మకం ఉంది కాబట్టి మేము పై కోర్టులో దీన్ని కొట్లాడి మేము మా ఉద్యోగాలు మేము సాధించుకోవాలని అనుకుంటున్నాం.
ఆబ్వియస్గా మేము మెరిట్ పైన వచ్చినాం కాబట్టి, మేము ఆల్రెడీ ఇంప్లీట్ అయ్యాం కాబట్టి ఎవరు ఏం చేసినా కూడా మేము సుప్రీంకోర్టు దగ్గర కూడా వెళ్ళడానికి రెడీగా ఉన్నాం. యాజ్ అ ఈవెన్ if మేము గవర్నమెంట్ పైన మాకు చాలా నమ్మకం ఉంది, ఈవెన్ టీజీపీఎస్సీ ప్రాసెస్ పైన కూడా మాకు చాలా ఇంటిగ్రిటీ అనేది ఉంది కాబట్టి we are not going to stop this. మాకు వచ్చేంత వరకు మేము కొట్లాడుతూనే ఉంటాం. ఇప్పుడు మెరిట్ అయిన స్టూడెంట్స్ నిజంగా ఏం చేస్తారంటే ఒకసారి ఎగ్జామ్ అనేది క్వాలిఫై అవ్వకపోతే డెఫినెట్గా నెక్స్ట్ టైం కోసమో వేరే ఎగ్జామ్స్ రాసుకుంటారు. మేము కూడా అలానే చేస్తాం. మేము ట్వంటీ ట్వంటీ వన్ నుంచి నాకు ఉన్న చాలా మంది friends last five six years నుంచి యూపీఎస్సీ రాస్తూనే ఉన్నారు. కొందరు మెయిన్స్, కొందరు ఇంటర్వ్యూ స్టేజ్ వరకు కూడా వచ్చినారు, వెళ్ళిపోయారు. Group one వచ్చింది, రాశారు, కష్టపడి రాశారు, ఉన్న నాలెడ్జ్ ప్రిపరేషన్ బేస్ అనేది వాళ్ళకి హెల్ప్ అయింది కాబట్టి వచ్చిర్రు, రాసిర్రు, ర్యాంక్ వచ్చింది. సో మేము కూడా అదే చెప్తున్నాం, నిజమైన జెన్యున్ స్టూడెంట్స్ ఎవరు ఇట్లా రోడ్ పైకి వచ్చి ఆర్ఎల్స్ వచ్చిన ర్యాంకర్స్ని ఎవరు చేయరండి. ఎవరైనా గవర్నమెంట్స్ గవర్నెన్స్లో వీళ్ళందరూ పార్ట్ అవ్వబోతున్నారు ఫ్యూచర్లో, ఎవరైతే ఆఫీసర్స్ వస్తారో. నిజంగా ఎగ్జామ్లో ఎగ్జామ్ రాసే వాళ్ళందరూ అదే మైండ్ సెట్తో ఉంటారు, దట్ మనం పైకి వచ్చి ట్రూత్ఫుల్గా ఇంటిగ్రిటీ, హానెస్టీ, అకౌంటబిలిటీ ఇవన్నీ నేర్చుకుంటాం.
అవి మాకు డెఫినెట్గా మైండ్లో మాకు ఎప్పుడు గుర్తుంటాయి. కాబట్టి నిజమైన ఆస్పిరెంట్స్ ఎవరు వచ్చి ఇట్లా రోడ్ల పైన మా మా పేరెంట్స్ని కానీ, మమ్మల్ని కానీ, మా ర్యాంక్స్ని కానీ, మా ప్రిపరేషన్ని కానీ ఎవరు కూడా ఇట్లా అవమానించి మమ్మల్ని బాధ పెట్టరండి. సో వాళ్ళు జెన్యున్ ఆస్పిరెంట్స్ అయితే కారు అని మేము అంటున్నాం. వాళ్ళు వాళ్ళ రాజకీయ లాభాల కోసమో లేకపోతే ఆపోజిషన్ పార్టీస్ ఇచ్చిన దేనికోసమో, మన మీకు ఆల్రెడీ తెలుసు, నేను డైరెక్ట్గా చెప్పాల్సిన అవసరం లేదు. వాటి కోసం వచ్చినప్పుడు వాళ్ళే అంటే మెరిట్ లేని వాళ్ళే అంత క- పోరాడుతుంటే మరి మెరిట్ వచ్చి ఇన్నేళ్ళు కష్టపడి మేము వచ్చిన వాళ్ళు మేము ఎప్పుడు- ఎక్కడ కూడా ఆపం ఈ ఉద్యమాన్ని.
ఖచ్చితంగా మేము ఫైట్ చేస్తాం మేడం. ఎన్ని ఇయర్స్ అయినా ఫైట్ చేస్తాం. మాకు న్యాయస్థానాలు కూడా అడ్డుగా ఉంటాయి మేడం. లేదు మేడం, మేము కాన్స్టిట్యూషనల్గానే వెళ్తాం. ఏదైనా మేము సుప్రీంకోర్టు వరకైనా వెళ్ళి ఫైట్ చేస్తాం మేడం. మాకు చాలా బాధగా ఉంది మేడం. మాలోనే చాలా మంది లాస్ట్ ఇయర్ యూపీఎస్సీ రాసి లాస్ట్ ఇయర్ యూపీఎస్సీలో ర్యాంకులు కొట్టినాము, ఈ ఇయర్ యూపీఎస్సీ ప్రిలిమ్స్ రాసినాము, ఈ ఇయర్ యూపీఎస్సీలో ర్యాంకులు కొట్టినాము. మేమంతా కింద స్థాయి నుంచి చదువుకొని వచ్చిన వాళ్ళమే మేడం. మా మీద ఇట్లా పర్సనల్ అటాక్స్ చేసి మేము తీసుకోలేకపోతున్నాం మేడం. మా ఇప్పుడు ఇది సోషల్ ఇష్యూ అయిపోయింది మేడం. అందరూ కాల్ చేసి మీరు మూడు కోట్లు అంటే కదా, మీరు మీరు అన్యాయం చేసిరంటే కదా, మీరు కరప్షన్ చేసిరంటే కదా. ఇప్పుడు సర్వీస్ రాకముందే మాకు మమ్మల్ని ఇట్లా డిగ్రేడ్ చేస్తే మేము ఒక సర్వీస్ చేద్దాం, మాలా ఉన్న పేదవాళ్ళని ఆదుకుందాం అని వచ్చినాం మేడం. మాకు ఇప్పుడే ఇట్లా మొరాలే డౌన్ చేస్తే రేపు ఎట్లా సర్వీస్ చేయగలం మేడం? మా ఆవేదన ఏంటంటే మమ్మల్ని పర్సనల్గా అటాక్ చేయకండి. మేము ఏదన్నా ఉంటే కోర్టులో కాన్స్టిట్యూషనల్గా మీ రైట్స్ మీకున్నాయి, మా రైట్స్ మీకున్నాయి, మమ్మల్ని కోర్ట్స్ చూసుకుంటాయని మేము నమ్ముతున్నాం మేడం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.